ఈరోజు కేంద్ర బడ్జెట్ అనేది ప్రవేశపెడుతూ ఉన్నారు. ఒక విధంగా చెప్పాలి అంటే ఎప్పటి నుంచో ఒక రకంగా గత 10 సంవత్సరాల నుంచి కూడా కేంద్ర బడ్జెట్ అంటే ఢిల్లీ దయ, రాష్ట్రాల ప్రాప్తం అన్నట్లే ఉంది. ఏది హక్కుగా ఒక పద్ధతిగా పంచుతూ ఉన్నారు అని చెప్పి పద్ధతిగా రాష్ట్రాలకు నిధులు కేటాయింపు జరుగుతుందని చెప్పి మనం అనుకునే ఆస్కారం లేదు. పోనీ అది ఇది ఎవరికీ పట్టదు, అవసరం లేదు. దేశంలో చాలామంది ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు. అది పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చాలా విభజన సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. కేంద్రం నుంచి చాలా హక్కుగా రావాల్సినవి ఉన్నాయి. 14, 19 చూసుకుంటే కేంద్రంలో బీజేపీ ఒంటరిగా అధికారంలోకి వచ్చింది కాబట్టి ఏం అడిగి సాధించేది లేకపోయింది. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ సెంట్రల్లో చాలా కీలకంగా ఉంది కాబట్టి ఈసారి డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్కి నిధులు ప్లస్ హక్కులు చాలా వరకు కేటాయింపబడతాయి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే ఎదురు చూస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ఆశలను మరింత పెంచే విధంగా ఇప్పటికే తెలుగుదేశం పార్టీ మీడియా చంద్రబాబు నాయుడు గారి చాణక్యం చూపించబోతూ ఉన్నారు. 1,00,000 కోట్ల ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా నిధులు రాబోతూ ఉన్నాయి. లేదు దాన్ని 30,000 కోట్లకి వెళ్ళి కన్ఫామ్ చేయించుకొని వచ్చారు ఢిల్లీకి పోయి అని చెప్పి ఇప్పటికే కథనాలు ప్రసారం చేశారు. 30,000 కోట్లు ప్రత్యేకంగా నిధుల కేటాయింపు జరగబోతుంది అని. అండ్ చంద్రబాబు నాయుడు గారు కేంద్రం నుంచి రాష్ట్ర ప్రయోజనాలు తప్ప మేము ఏమీ ఆశించట్లేదని ఇప్పటికే చెప్పి ఉన్నారు. అండ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అసలు నరేంద్ర మోదీ గారి గుండెల్లో నేనున్నాను, మరి ఆయన గుండెలు చించితే ఏనే కనిపిస్తాడేమో తెలియదు కానీ ఆయన గుండెల్లో ఉన్నాను, నేను అడిగితే క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చు, నేను అడిగితే అది ఇచ్చు ఇది ఇచ్చు, రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం అని చెప్పి ఉన్నారు. సో వీళ్ళిద్దరూ కూడా ఢిల్లీలో మా పలుకుబడి మామూలుగా లేదని చెప్పారు. ఈరోజు ఆ రోజు రానే వచ్చింది. ఢిల్లీలో దేకోమై పలుకుబడి అని చెప్పి ఆంధ్రప్రదేశ్కి ఎన్ని నిధులు పట్టుకొని వస్తారు వీళ్ళిద్దరికీ. ఎన్ని రోజులు వీళ్ళిద్దరు చెప్పిన మాటలు కేంద్రంలో ఇంత బలం ఉండి కూడా వీళ్ళు సాధించబోయేది ఏంటి అనేది మరికొంత సమయంలో తేలబోతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ కేటాయించే నిధుల విషయంలో తూతు మంత్రమైతే వీళ్ళ దేకోమై పలుకుబడి అని అదేదో ఒక సినిమాలో కదా దేకోమై రౌడీయిజం అని చెప్పి అన్నంత కామెడీ అయిపోతుంది. లేదు కనీసం ఆంధ్రప్రదేశ్కి నిధులు కనుక కేటాయింపులు చేసుకోగలిగితే సరే, పట్టుంది కాబట్టి కాసింత పట్టుబట్టి ఏపీ ప్రయోజనాలనైనా సాధించుకొని వస్తూ ఉన్నారని చెప్పి డెఫినెట్లీ చప్పట్లు కొట్టి అభినందిస్తాం. మరి ఏం జరగబోతుంది? మోడీ గారి గుండెల్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు గుండెలు చీల్చుకొని బయటకు వచ్చి ఆంధ్రప్రదేశ్కి ఏం భుజాల మీద పెట్టుకొని మోసుకొని వస్తూ ఉన్నారు. మాకు రాజకీయ ప్రయోజనాలు కాదు, మంత్రి పదవులు కాదు, రాష్ట్ర ప్రయోజనాలే అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు మరి ఆ ప్రయోజనాలను ఎంతవరకు నెరవేర్చుకొని వస్తున్నారు చూద్దాం.